క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానముగా అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పాపము నుండి మరణం నుండి ఎలా తప్పింపబడాలో అపోస్తులైన పౌలు మనకి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. పాత నిబంధన ధర్మశాస్త్రపు ఆజ్ఞలు మనల్ని పాపం నుండి నరకం నుండి శాశ్వతంగా విడిపించలేవు. కానీ క్రీస్తునందున్న మన విశ్వాసము మనల్ని పాపం నుండి విడిపించి నరకం నుండి రక్షిస్తుంది. బాల్యం నుండి మన స్వభావం చెడ్డది కాబట్టి పరిశుద్ధుడు నివసించు పరలోకంలోనికి ఈ చెడ్డ స్వభావంతో మనం ప్రవేశించలేం. దేవుని దృష్టిలో మనం ఒక నేరస్తులం. మన పాపమును బట్టి మనము శిక్షకు పాత్రులం. అయితే మన తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మన శిక్షను, మన నేరాన్ని తన కుమారుడైన యేసుక్రీస్తు మీద మోపి మనల్ని శిక్షావిధి నుండి తప్పించాడు. ఆ యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచి మన పాప జీవితం అంతా విడిచిపెట్టి ఆయనను రక్షకునిగా అంగీకరించినట్లయితే కృపగలిగిన దేవుడు ఏ శిక్షావిధి మన మీద మోపడు. ఇంతకి నీవు క్రీస్తుని రక్షకునిగా అంగీకరించావా? లేదంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీ కొరకే దేవుడు ఈ మాటలు మరొకసారి సిద్ధపరిచాడు. వెంటనే పశ్చాత్తాప్త హృదయంతో గతంలోని పాపమంతా ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు ఇచ్చే నిత్య సంతోషాన్ని, నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకో. అటి కృపా ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు. తండ్రి, నేనైతే గతంలో శరీర స్వభావాన్ని బట్టి పాపంలో జీవించిన వాడను. ఇప్పుడైతే నా కొరకు నీవు చేసిన శిలువ త్యాగమును బట్టి నా పాపమును ఆ శిలువలో భరించి నాకు ఏ శిక్షా విధి లేకుండా చేశారు. అందును బట్టి మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఇంకా ఎందరైతే నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారో వారందరి హృదయములను నీ వాక్యము చేత సంధించి అయా రెప్పపాటున మారు మనస్సును మీరు దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ వాక్యం వింటున్న ఏ ఒక్కరు కూడా సాతాను బంధకాల్లో ఉండకుండా ప్రతి ఒక్కరూ నీ పరిశుద్ధ రక్తం చేత విడిపించబడి రక్షింపబడినట్లుగా సహాయం చేయండి. సౌలును పౌలునుగా మార్చిన మా ప్రభువా, నీ ఉన్నతమైన ఉద్దేశాలు ప్రతి ఒక్కరి పట్ల మీరు నెరవేర్చండి. రక్షింపబడిన వారు ఆ రక్షణలో కొనసాగునట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన నీ కృపలో జ్ఞాపకం చేసుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము నిరంతరము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you.